ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు క్యాప్సికం శనగపిండి పొరుటు చేస్తున్నాను. క్యాప్సికం ఇలా సన్నగా కోసుకున్నాను. మొత్తం 3 క్యాప్సికమ్స్. ఇది కొంచెం శనగపిండి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం వంట స్టార్ట్ చేద్దాం. ఈ క్యాప్సికం కూడా కోసి చూపిస్తాను. ఈ కూర చాలా బాగుంటుంది, మీరు కూడా చూసి వండుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేసేసుకుంటే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కలు వేసేస్తాం. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నా. కొంచెం ఉప్పు. ఇప్పుడు ఈ ముక్కలు బాగా మగ్గాలి. ఒక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ముక్కలు బాగా మగ్గాలి. కాసేపు మూత పెడుతున్నాను. మూత తీసి చూద్దాం. బాగా మగ్గింది. ఇంకొక 5 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెడతాను. బాగా మగ్గింది. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను, కొంచెం గరం మసాలా, చాలా బాగుంటుంది కూర. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాను. ఈ శనగపిండిలో కొంచెం నీళ్ళు కలుపుతున్నాను. శనగపిండిలో నీళ్ళు కలిపాను. ఇప్పుడు మనం ఇందులో పోసేసుకోవాలి. శనగపిండి నీళ్ళు కలిపింది పోసేసాను కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. సిమ్లో మగ్గనివ్వాలి. అప్పుడే మనం కదిలీయకూడదు, అది పొరుటు కాబట్టి పొరుటులాగా వస్తుంది. అప్పటి వరకు మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దాం. చిన్నగా కదిలించుకోవాలి. ఇలా పొరుట్లాగా వస్తుంది మనకి.
ఇలా పొరుట్లాగా వస్తుంది చూడండి. క్యాప్సికం శెనగపిండి పొరుటు కూర నచ్చితే కనుక లైక్ చేయండి, మీరు కూడా చేసుకోండి. Thank you.